ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు పెద్దలు, వృత్తిరీత్యా విద్యాబోధన చేస్తూ అలాగే ఎంతోమంది కళాకారులను తయారు చేసినటువంటి గురువు గారు మల్లాది రామారావు మాస్టర్ గారు మన ముందున్నారు. వారికి మిమ్మల్ని స్వాగతం పలుకుతూ వారిని నమస్తే రామారావు మాస్టర్ గారు.
నమస్తే. నమస్తే
సార్, మీరు ఈ కార్యక్రమానికి రావడానికి చాలా సంతోషం మాకు. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా అనేక మంది కళాకారులకు తరఫీదిస్తూ అటు విద్యారంగంలోనూ ఇటు కళారంగంలోనూ రెండు చోట్ల మీరు గురువుగా బాగా సక్సెస్ఫుల్గా రాణిస్తున్నందుకు స్టిల్ ఇప్పుడు కూడా అక్కడ విద్యారంగంలో అయితే రిటైర్మెంట్ అయింది, కానీ కళారంగంలో మీరు ఇంకా రిటైర్మెంట్ కాలేదు. మీరు ఈ కళారంగాన్ని ఇలా ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా మీ కుటుంబ నేపథ్యం గురించి తెలియపరచండి సార్.
నా పేరు మల్లాది రామారావు, బ్రాహ్మణ వంశానికి చెందినవాడిని. మా నాన్నగారు మల్లాది సన్యాసయ్య గారు, మా అమ్మగారు రామలక్ష్మి గారు. తరువాత మా నాన్నగారు కూడా ఈ ఋషి గ్రామంలోని నివాసం ఉండి మొదటి నుంచి తాతల దగ్గర నుంచి ఉండేటటువంటి ఊరు. వారికి సంగీతంలోనే కాస్త ప్రావీణ్యం ఉండడం వల్ల ఈ చుట్టుప్రక్కల గ్రామాలు పిల్లలకి, ఆడపిల్లలకి, చిన్నపిల్లలకి సంగీత పాఠాలు చెప్పడం, తద్వారా ఆ సంగీత పాఠాల్లో ఉండేటటువంటి స్వరజ్ఞానం అవన్నీ మాకు పడ్డం, మా సిస్టర్స్కి కూడా సంగీతం బాగా అలవాటు పడడం, ఇంటి విద్యలాగా మాకు అది అనిపించి ప్రతి కృతులు ఎక్కడికక్కడ వింటున్నవన్నీ కూడా అమ్మనైనా మనం నేర్చుకున్నవి పాడినవి అన్నట్టుగా ఈ రోజు కూడా నాకు అనిపించడం సంగీతంలో. అలాగని ప్రావీణ్యం కాకుండా ప్రవేశం ఉన్నది. తర్వాత ఏమిటంటే ఈ నాటక రంగంలోకి నేను రావడానికి మా గ్రామంలోని పెద్దలు, నేను సర్వీస్ ఇక్కడే ఉద్యోగం చేస్తున్నప్పుడు మా పెద్దలు గయోపాఖ్యానం నాటకం తీస్తూ గెంబలి తవిటి గారు అనే పెద్ద గురువు గారు, షావుకారు గారు, వారిని తీసుకొచ్చి ఈ ఇంట్లో ఈ ఊర్లో ఆశ్రయం ఇచ్చి పెద్దలందరూ గయోపాఖ్యానం నాటకం తీయడం, ఏ రోజు రిహర్సలు వాళ్ళు పెడుతున్నాం. ఈ కళారంగంలో ఉండే అభిమానం చేత అక్కడికి వెళ్ళి వింటుండడం, ఆ పద్యాలు ఆకలింపు చేసుకోవడం, తర్వాత ఇలాగా నాటక రంగంలో ఉండేటటువంటి రాగభావాలు, పద్యాలు ఇవి గుర్తింపులో ఉండడం. మొత్తానికి ఏంటంటే కళారంగం మీద ఉండే ఇంట్రెస్ట్ చేత ఈలోగా ట్రైనింగ్లోకి వెళ్ళడం జరిగింది. ఇదంతా SSLC చదువుకున్న టైంలోనే ఇవి నేను ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ సంగీత మాస్టర్ గారు ఒక ఆయన అందులో ఉండేవారు, ఒక కన్నే ఉండేది, ఆయన దగ్గర బాక్స్ ఉండేది. అక్కడ వాయిద్యం నిత్యం ఏదో టైంలో వారిని ఆశ్రయించి ట్రైనింగ్ 2 సంవత్సరాలు బేసిక్ ట్రైనింగ్ అమరవల్లిలో అయ్యాను నేను. ఆ 2 సంవత్సరాలు కూడా వారి ఆధ్వర్యంలో ఆ బాక్స్లోని ఏవో సంగీత స్వరాలు ఆయన దగ్గర ప్రాక్టీస్ పెట్టడంలోని హార్మోనియం కాస్త కోస్తూ ఈరోజు టచ్ చేయడానికి అవకాశం కలిగింది. తర్వాత ఏంటంటే ట్రైనింగ్ అయిపోయి వచ్చిన తర్వాత గ్రామంలో సత్యహరిశ్చంద్ర నాటకం సమాజం తీయడం, వీళ్ళ చేత కొన్ని నాటకాలు అప్పుడు పెద్దపాడు లక్ష్మయ్య గారు మంచి ఫామ్లో ఉండే టైంలోనే ఆ బాణీలు కొన్ని ఆకలింపు చేసుకొని ఇక్కడ ఉండేటటువంటి మంచి బాగా చక్కగా పద్యాలు చదువుతారు, గాత్ర ధర్మాలు ఉన్నటువంటి వాళ్ళు కొందరు ఉన్నారు, వాళ్ళని తీసుకొని నాటకం ప్రారంభించడం. అక్కడి నుంచి నాటక రంగంలో ఇంట్రెస్ట్. ఈలోగా అంపావల్లి గురువు గారి దగ్గర శిష్యుడిగా పంపించాం మా ఇక్కడ ఉండే శిష్యుడిని. ఆయన శివాల అప్పలనాయుడు గారు అని వారు కూడా అక్కడ పోటీ, వాళ్ళ అన్నదమ్ములు ముగ్గురు కళాకారులు, సత్యం, శివాల సత్యం, శివాల జగన్నాథం, శివాల అప్పలనాయుడు. ఆ ముగ్గురు కళాకారులు మా ఋషికి పేరు తెచ్చారు. ముగ్గురు అన్నదమ్ములదే రా ఈ పాట అన్నట్టుగా వాళ్ళు పేరు తెచ్చారు ఈ గ్రామానికి. ఈ రకంగా నాటక రంగంలో కయోపాఖ్యానం ఆ రకంగా అనుభవమైంది. హరిశ్చంద్ర నాటకం మేము సొంతంగా వీరికి ఉద్యోగ విజయాలు అన్నదానికి అంపావల్లి గురువు గారి దగ్గర శుశ్రూష చేసినటువంటి శిష్యులు ఇక్కడికి వచ్చి ఆ పెర్ఫార్మెన్స్ చేయడం వల్ల ఆ నాటకంలో కూడా కాస్త కూస్త అనుభవం సంపాదించడం జరిగింది. అలాగా క్రమంగా రిటైర్మెంట్ అయిన దాకా అక్కడక్కడ నాటకాలు సమాజాలతోటి ఈ చుట్టుపక్కల సమాజాలు 4 గ్రామాల్లోని టీములు తీయించి ఒక 5-6 గ్రామాల్లోని వాళ్ళ చేత ప్రదర్శనలు ఇప్పించి ఆ చుట్టుపక్కల వాళ్ళు నిలదొక్కుకోవడానికి అవకాశాలు లేవు, వాళ్ళు రైతు కుటుంబాలు కాబట్టి కళారంగంలో ఆ సరదాకి వాళ్ళు నేర్చుకున్నారు. ఆ 5-6 ప్రోగ్రాములు అయిపోయిన తర్వాత వాళ్ళు కామ్ అయిపోయారు. నేను ఈలోగా రిటైర్మెంట్ అయిన తర్వాత పార్వతీపురం చేరుకున్నాను. అక్కడ మాకు సీతారామస్వామి కోవిల్ అనేది ఉండేది. అక్కడ రూము తీసుకొని ఆ చుట్టుపక్కల కళాకారులందరూ కూడా అక్కడికి రావడం, ఆ గదిలోని పాడుతున్నాం. అక్కడ కొన్ని నాటకాలు అన్ని చెప్తూ ఈ బంగారు భాస్కర్ రావు అనేటటువంటి కుర్రాడు కూడా మంచి ఫామ్లో పాడుతుండడం, అంపావల్లి గురు శిష్యుడే అక్కడే తటస్థమవడంలోని మరి కొంచెం కళారంగాన్ని ఈ రోజు కూడా ఆ రూములోకి వెళ్ళి ప్రతిరోజు ఓ 10 మందో 15 మందో 5-6 ఆ రోజుకి వచ్చిన వాళ్ళతో సరదాగా కాలక్షేపం 2 గంటలు చేస్తుండడం జరుగుతున్నది. అక్కడక్కడ ఎప్పుడూ నాటకాలు, వయసు రీత్యా నాకు 80 సంవత్సరాలు, అంచేత ఇదివరకులా డైలీ ప్రతిరోజు నాటకాలు వారానికి 2-3 నాటకాలు వెళ్ళడానికి అవకాశాలు లేక ఎప్పుడూ మా శిష్యుడు ఎవడో వేషం వేస్తే ఆ చుట్టుపక్కల గ్రామాలకు వెళ్ళి వాళ్ళ చేత ప్రదర్శనలు ఇవ్వడం, మళ్ళీ మామూలు కాలక్షేపం చేయడం, ఈ రకమైనటువంటి కళారంగంలో నా ప్రవేశం జరిగింది.
నాన్నగారు వృత్తిరీత్యా ఏం చేసేవారు?
నాన్నగారు ఉపాధ్యాయుడు, హెచ్ఎంగా పనిచేశారు. ఎలిమెంటరీ స్కూల్లో హెచ్ఎంగా.
ఎలిమెంటరీ స్కూల్లో పోయారు. తర్వాత నాన్నగారికి ఏమైనా ఈ సంగీతం అనుభవం ఉందా సార్?
నాన్నగారు సంగీతం ఆయన అన్ని విద్యల్లో వారు మృదంగం వాయించేవారు, హరికథలకు మృదంగం వాయించేవారు, పురాణాలు చెప్పేవారు చుట్టుపక్కల పెద్దవాళ్ళకి. తర్వాత ఈ సాహిత్యం పట్ల ఆయనకి మంచి పట్టు ఉండేటటువంటి ప్రతి విషయం ఆయనకి తెలుసు. మరి ఆయనకి ఎలాగొచ్చిందంటే అది భగవద్దత్తమే మనం అనుకోవచ్చు.
నాన్నగారి దగ్గర ఎవరైనా శిష్యరికం చేశారా సార్? నాన్నగారి దగ్గర ఎవరైనా శిష్యరికం చేశారా?
చాలా మంది శిష్యులు మా ఇప్పుడు ఈ గ్రామంలో పెద్దలు అనిపించుకున్న వాళ్ళందరూ, ఎడ్యుకేటెడ్ అనిపించుకున్న వాళ్ళు వాళ్ళందరూ మా నాన్నగారి శిష్యులే. వారు ఎవరిని అడిగినా మళ్ళా సన్యాసి గారి ఆ క్రమశిక్షణలోనే మేము పెరిగాం అనేసి ఇప్పటికీ వాళ్ళు చెప్తుంటారు. నేను వెళ్ళినా నా మీద కూడా వాళ్ళందరూ మా నాన్న మీద ఉండే గౌరవం చేత నన్ను కూడా మా గ్రామస్తులు గౌరవిస్తూ ఉంటారు.
సుమారుగా మీరు ఎన్ని సంవత్సరాల వయసులో ఈ సంగీతం వైపు మీకు రాగలిగారు?
సంగీతం వైపు వయసు మళ్ళడం అంటే చిన్నతనం నుంచి మా ఇంటి దగ్గర అది జరుగుతుండేది. సంగీత పాఠాలు, మోహన్ రాగ గీతం అని, సరిగమ పదనిసులు, సరళీస్వరాలు, జంట స్వరాలు ఎప్పుడు మా ఇంటి దగ్గర చిన్నప్పటి నుంచి మా నాన్న హార్మోనియం పెట్టి మీద వాడుతున్నాడు, వాడు శిష్యులు పాడుతుంటారు, చెవినే పడుతున్నాయి. ఫలానా వయసు అని కాదు, 4-5 సంవత్సరాల వయసు నుంచి చిన్న అవగాహనలో అలాగే అనుకుందాం.
అంటే పుట్టుకతోనే మీరు సంగీతం వింటూ ఉన్నారు.
మరి
తర్వాత మీరు ఏ సంవత్సరం నుంచి విద్యారంగంలో ప్రవేశించారు సార్?
మా ఉపాధ్యాయ రంగంలోనే నేను ట్రైనింగ్ 61, 63, 1961, 63 2 సంవత్సరాలు బేసిక్ ట్రైనింగ్ అయ్యాను ఉమర్విల్లో.
ఉపాధ్యాయులుగా.
64లోని నేను ఉద్యోగంలో ప్రవేశించాను.
64.
64లో ప్రవేశిస్తూ 2001లో రిటైర్మెంట్ అయ్యాను. 2001.
తర్వాత మీ వివాహం తర్వాత
నా వివాహం బిటివాడలో జయంతి వారు అని మా వాళ్ళు ఉండేవారు. మా పింతల్లి ఉండేది. ఆవిడేమో సంబంధం ఆ పిల్లని తీసుకొచ్చి మంచి పిల్ల ఉంది అంటే ఆ జయంతి వారి పిల్లని నేను చేసుకున్నాను. విటివాడ మా అత్తవారు. మా బావమరుదులందరూ కూడా వైజాగ్లో సెటిల్ అయ్యారు. వాళ్ళు పెద్ద పొజిషన్లో ఉన్నారు. ఏ మంచి చెడ్డ అక్కడికి వస్తూ ఉంటారు, వెళ్తుంటారు.
తర్వాత మీ నాన్నగారి నుంచి మీరు ఈ సంగీతాన్ని అందిపుచ్చుకున్నారు. మీరు మీ పిల్లలకి ఏమన్నది దీని వైపు
మా పిల్లలకి ఇప్పుడు అందిపుచ్చుకునే పరిస్థితిలో లేదు. ఇప్పుడు ఈ కళారంగం కాస్త కూస్త వెనక ముందులో ఉంది. ఇప్పుడు అనుకున్న స్థాయిలోనేమీ లేదు. వాడి కుటుంబ పోషణకి వాడికి ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం ఏది రావడం లేదు. పురోహితాన్ని ఆశ్రయించి ఆ పురోహితంలో బాగా రన్ చేస్తున్నాడు కాబట్టి మరి ఈ కళారంగం ఎప్పుడు ఆకర్షితుడు అవ్వలేదు. నేను కూడా వాడిని ఇటు వాడికి లోపల ఉంది ఎలాగని కానీ వాడి తాలూకా ఇది దెబ్బతింటుందేమో అని మరి ఇటు రానివ్వలేదు. మరి వాడు ఇందులో లేరు. ప్రస్తుతం
భవిష్యత్తులో వచ్చే అవకాశం ఏమైనా ఉందా కళారంగం వైపు? భవిష్యత్తులో?
భవిష్యత్తులోను కూడా తను వచ్చే పద్ధతి ఏం లేదు.
ప్రస్తుతానికి పౌరోహిత్యంలో కొనసాగుతున్నారు.
ఇద్దరు మనవలు ఎక్కువ ఉన్నారు. ఆ మనవలకి సంగీతం చెప్దామని అనుకుంటున్నాను. ఆ మనవల వల్ల ఏమైనా కొంచెం డెవలప్ అయితే అవ్వాలి.
ఓకే ఓకే. సుమారుగా మీరు మీకు కళారంగంలోకి వచ్చిన తర్వాత సుమారుగా ఎంతమంది శిష్యులను తయారు చేసి ఉంటారు?
ఎంతమంది శిష్యులు తయారంటే ఈ గ్రామంలో టీములు తీయడం, ఆ టీముల్లో పనికొచ్చిన అందరూ నాటకాలు మైనర్ వేషాలు వేయడం, అందులో ఇద్దరు ముగ్గురు తయారయ్యి మీద కూడా కొన్ని నాటకాలు ఆడారు. అలాగే ఇప్పుడు మహేష్ అన్నటువంటి కొత్త వలసలో ఈ పక్కన మహేష్ అన్నవాడు కాస్టింగ్ నాటకాలు ఆడుతున్నాడు. ఇప్పుడు ఈ బంగారు భాస్కర్రావు అన్నవాడు కాస్టింగ్ నాటకాలు. శివాల అప్పలనాయుడు చాలా రోజులు విడిచిపెట్టేశాడు. కానీ అప్పుడు వీడు నక్షత్రుడు చిన్నపిల్లడి దగ్గర నుంచి నక్షత్రుడు ఆడించాము. నూకలాడ అప్పారావు తోటి పెద్ద పెద్ద వాళ్ళందరితో ఆడించాము. శిష్యులంటే మరి ఫలానా అని బంగారు వరుసలో ఉన్నారు, కొత్త వరుసలో ఉన్నారు, కొప్పర వరుసలో ఉన్నారు, మధ్య వరుసలో ఉన్నారు. ఎవరని ఫలానా అని చెప్పలేదు.
ఇప్పుడు కూడా రోజు మీరు ట్రైనింగ్ ఇస్తున్నా ఉంటున్నారు కదా, శిష్యులు వస్తా ఉన్నారు కొత్త వాళ్ళు, అంటే ఇప్పుడు యువతరం.
నిత్యం కొత్త వారు ఎవరు రావడం లేదు. కాస్త కూస్త ఈ కళ మీద అనురాగం ఉండి ఆరోగ్యపరంగా రిటైర్మెంట్ వాళ్ళు చాలా మంది వస్తున్నారు. ఆరోగ్యపరంగా ఇదన్నిటికీ మామూలుగా లంగ్స్ బాగుంటాయి, పాడుతుంటే కళారంగంలోని మనసు ఉత్సాహంగా ఉంటుందన్న ఉద్దేశం మీద ఒక నలుగురు ఐదు రిటైర్మెంట్ వాళ్ళు, కుర్రాళ్ళు కూడా ఒక ఐదు ఆరుగురు వస్తున్నారు.
ఇప్పుడు ఈ కళారంగం మీరు అప్పుడు మీరు బాగా నేర్చుకుని బాగా వయసులో ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పుడు స్వర్ణయుగం అప్పుడు నేర్చుకున్నాం. ఎందుకంటే నాటకం అవుతున్నది అంటే 10-15 రోజులు, నెల రోజుల నుంచి మన ఊర్లో నాటకం ఉన్నదంటే ఆ దీనిలో ఆ జాతిలో ఎవరు వస్తారు, ఏ నాటకం ఎలాగుంటుంది అన్నటువంటి గ్రామం మొత్తం మీద ఉత్సాహంగా ఉండేవాడు నాటకం అనేటప్పుడు, పౌరాణిక నాటకం అనేటప్పుడు. దగ్గరికి వచ్చిన కొద్దీ వాడికి ఏదో పండుగ రాకుండా ఆ నాటకం రోజున కూడా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు వచ్చి చాలా చక్కగా ఆస్వాదించి దేవదేవుళ్ళలాగా నాటు వేషాలు వేసిన వాడు దేవుళ్ళలాగా అంత గౌరవభావంగానే జరిగిన బంగారపు రోజులు అవి. ఇప్పుడు అంత లేదు. ఉన్నది నాటకాలు ఎక్కువ అయిపోతున్నాయి తప్పిస్తే విలువలు తగ్గిపోయాయి. విలువలు తగ్గి
ఇప్పుడు చాలా వరకు యువత అనేవాళ్ళు ఈ పౌరాణిక వైపు రాకుండా పాశ్చాత్య సంగీతం వైపు లేకపోతే ఇంకో దాని వైపు ఇంకో దాని వైపు పోతున్నారు. కానీ ఈ పౌరాణికం మనం నేర్చుకోవాలి, దీంట్లో కొన్ని విలువలు ఉన్నాయి, మన సంస్కృతిని సాంప్రదాయాల్ని మనం ప్రజలకు చెప్పే విధానంగా ఈ స్టోరీలు ఉంటాయి, మనం ఇవి నేర్చుకుని మనం ప్రజలకు చెప్పాలి, లేదా ఇదే మన జీవన వృత్తిగా ఎన్నుకోవాలనుకునే కళాకారులు తగ్గిపోతున్నారు.
బాగా తగ్గిపోతున్నారు.
అట్లా తగ్గిపోవడానికి కారణం ఏమైంటుంది సార్?
కారణం ఏమిటంటే ఈ పౌరాణిక రంగంలోని మొదట భావయుక్తంగా పద్యం చదవడం, నటించే పద్ధతి ఏ ఏ అవస్థకి సరిపోయినటువంటి నటన అవన్నీ జరిగేవి. ఇప్పుడు రాను రాను ఏమైందంటే రాగ ప్రాధాన్యాలు అయిపోవడం, పద్యానికి ప్రాధాన్యం తగ్గిపోవడం, తర్వాత భావ ప్రకటన అన్నది తగ్గిపోవడం, పోటాపోటీగా రాగాలు పాడడం, ఇటువంటి కల్చరు మా కళాకారులే ప్రేక్షకులకు అలవాటు పెట్టారని మనం అనుకోవాలి. ఎందుకంటే ప్రేక్షకులు మీరు పాడండి, ఎక్కువ పాడండి, తక్కువ పాడండి అని అంటారు. మనం రాను రాను వాళ్ళని రాగాల్లోని పెట్టి వాళ్ళని ఇప్పుడు పద్యాల వైపు లేకుండా వినే పద్ధతి రాగం కోసమే మేము నాటకం ఆడుతున్నామని ఈ కళాకారులనే ప్రేక్షకులను డైవర్ట్ చేశారు. ఇప్పుడు రాగాలు పాడకపోతే ప్రేక్షకులు చూసిన వాళ్ళే. రాగాలు పాడినందువల్ల ఎక్కువ అయినందువల్ల కళారంగం అలాగా క్షీణించిపోతుంది. రాబోయే రోజుల్లో మళ్ళీ ఏదో మళ్ళీ స్వర్ణయుగం మళ్ళీ రావాలంటే అది మనం
ఒకవేళ మనం కనుక ఇప్పుడు కొత్త కొత్త తరం వాళ్ళకి, అంటే ఇప్పుడున్న యువతరానికి మనం తర్ఫీదు ఇవ్వాలంటే అది మనం ఎలా ఇవ్వచ్చు?
యువతరానికి తర్ఫీదు ఇవ్వాలి అంటే ఆ తల్లిదండ్రులు అక్కడ ఆ గ్రామంలోనూ ఆ వీధిలోనూ వెళ్ళి కాస్త కోస్త ఆ తల్లిదండ్రులను మొబిలైజ్ చేస్తూ ఆ కుర్రాళ్ళలో ఉండే గొంతు ధర్మాలు చూసి మా మా వివేకానంద కాలనీ ఉంది, అక్కడికి వెళ్ళి నలుగురు ఆ కుర్రాళ్ళు అందరూ నిత్యం వస్తుంటారు వెళ్తుంటారు. వాళ్ళని మొబిలైజ్ చేసి నేను చెప్తాననేటటువంటి ఇది పెట్టుకొని వాళ్ళని పిలిచి పద్యాలు చదివించి అలాగే డెవలప్మెంట్ చేసినటువంటి మహాత్ములు ఉంటే ఎక్కడికక్కడే మళ్ళీ డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది.
తర్వాత మనకి ఒక 2-3 సంవత్సరాల క్రితం నుంచి 2-3 సంవత్సరాల క్రితం నుంచి ఒక భక్తి రసమైనటువంటి చింతామణి నాటకాన్ని మన గవర్నమెంట్ రద్దు చేయడం జరిగింది. దానికి గల కారణాలు ఏమై ఉంటాయి?
దానికి కారణాలంటే చింతామణి అన్నటువంటిది ఒక సంఘ సంస్కరణ కోసం అది పుట్టబడ్డది. సంఘంలో ఉండేటటువంటి ఒక దీన్ని అది సంస్కరించుదామని ఆయన నారాయణరావు గారు చక్కగా రాశారు. దాన్ని ఈ ఎందుకు బహిష్కరించారు అంటే ఈ కామిక్ చేసినటువంటి వీళ్ళందరూ కూడా లేనిపోని సాహిత్యాన్ని, ప్రజలకి అక్కర్లేనిది, తర్వాత చెడగొట్టే సాహిత్యాన్ని దానిలో జప్పించి వాళ్ళ మెప్పు కోసం, నవ్వించడానికి కోసం ఇదన్నంతా నాటకాన్నంతా డైవర్ట్ చేస్తూ సుబ్బిశెట్టి, చింతామణి లేనిపోనివని ఇలాంటివన్నీ ప్రవేశపెట్టి కల్పిత రోల్స్ పెట్టి దాన్ని అలాగ ప్రజలకి ప్రభుత్వం అఫీషియల్గా అది చెడ్డదైపోయింది. ప్రజల ఆలోచించిన వాళ్ళకి ఎప్పుడైతే ఇది సమాజంలో ఈ రకమైనటువంటి ఇది వస్తున్నదో వాళ్ళేమో కొంచెం దాని ఇంట్రెస్ట్ చూడడం మానేశారు, దాన్ని బ్యాన్ చేశారు.
ఓకే సార్, ఇప్పుడు వాళ్ళు ఏదో ఒక గురువు గారి దగ్గర నేర్చుకొని ఉంటారు కదా ఇప్పుడు ప్రదర్శించే వాళ్ళు, ఆ గురువు గారైనా వీళ్ళకి చెప్పలేదా?
గురువు గారు చెప్పడం అంటే ప్రజల స్పందన కావాలి. ప్రజల స్పందన ఇది లేకపోతే ఈ కామెడీలోని ఈ విపరీతమైనటువంటి కామెడీ, సెక్సువల్ కామెడీ అంటారు దాన్ని, అటువంటి కామెడీ చేయకపోతే జనాల్లోని ఈ స్పందన రాకుండా ఉందని వీళ్ళు కూడా జనస్పందనకే చూశారు. కానీ సహజమైనటువంటి నాటకం ఇది ప్రజల్లో ఏ ఇది మనం తీసుకెళ్తున్నాం అన్న దాని మీద వీళ్ళు దృష్టి పెట్టుకోలేదు. గురువులు తప్పు కూడా ఉందని మనం అనుకున్నాం.
అప్పుడు ఇలాంటి తప్పులు జరుగుతా పోతే అసలు ఎవరైతే దీనికోసం ప్రజల్ని చైతన్యపరచాలని ఈ నాటకాన్ని రచించారో నారాయణరావు గారు, ఆయన్ని మనం అవమానించినట్లే కదా.
ఆయన్ని మనం అవమానించినట్టు అవుతుందంటే మరి అది తెలిసిన వాళ్ళు మేము అలా అనుకోకు కదా, మనం తెలియని వాళ్ళు ఏదైనా అనుకోవచ్చు. మీ సంస్కారమైన వాళ్ళు ఆ నాటకాన్ని ఎందుకు రాశారు, వారి ఇదేంటి, ఆ పద్య తాలూకా పోకటేమిటి అన్నటువంటిది సంస్కారవంతులు జ్ఞానపరుడు ఆ యాంగిల్లో ఆలోచించుతారు. వారికి ఏమి ఏనాడు కూడా అది ఆయన మహానుభావుడు కాళ్ళకూరి నారాయణరావు అంటే చింతామణి ఇటువంటి సంస్కర్త ఆయన. అంచేత ఆయనకి ఎప్పుడూ కూడా ఇది అంటది
అంటే అలానే కాదు, ఇప్పుడు ఒక రచయిత కొన్ని నిబంధనలు పెట్టుకొని ఒక రచన చేసినప్పుడు మనం ఆ రచనలో లోబడే మనం చేయాలి.
చెయ్యాలి.
మనం కొత్త రచనలు అందులో ఇంక్లూడ్ చేస్తే అది రచయిత పెట్టాడా రచయిత పెట్టలేదని ఇప్పుడు తరానికి తెలియదు కదా.
అందుకే రచయితలు కూడా కొన్ని కాపీరైట్లు ఉంచుకుంటారు. ఈ నాటకాన్ని సర్వ హక్కులు మావి, ప్రదర్శించే ముందు మాకు తెలియపరిచి అని. ఇప్పుడు ఆ క్రమశిక్షణే లేదు. నాటకం తాలూకు కాపీరైట్ హక్కులు ఉంటున్నాయి అంతేగాని ఆ రచయితల తాలూకు పర్మిషన్ తీసి అప్పుడు వాళ్ళు కండిషన్లు పెడతారు, మీరు ఏమి తేడాలు లేవు, అవేవి జరగకుండా వీళ్ళు పుస్తకాలు చూడి ఆ పాత్రలు రాసేసుకుంటున్నాం, ఆ నాటకం ఆడిస్తున్నాం. కామన్ అయిపోయింది ఇది. మరి ఇది మారదు. అది
తర్వాత ఇప్పుడు హరిశ్చంద్ర నాటకం కూడా అక్కడక్కడ ఎక్కువగా ప్రదర్శించే నాటకాలు రెండిట్లో హరిశ్చంద్ర ఒకటి.
హరిశ్చంద్ర నాటకంలోను కూడా అక్కడక్కడ మాత్రం ఈ విపరీత సన్నివేశాలు లేనిపోని అక్కర్లేనివి పెట్టి కొంచెం ఇబ్బంది పెడుతున్నారు సంస్కారవంతుల్ని. అది మామూలు పేద ప్రజ, మామూలుగా గ్రామీణ ప్రజలకి అది ఆనందంగా ఉంటుంది, వాళ్ళకి తెలియదు ఆనందం. కానీ హరిశ్చంద్ర అన్నది ఎప్పుడూ కూడా అది ఆ పద్యాలు ఆ పోకడలు అది ప్రజల్లో జీవం పోసుకొనే ఉంటుంది. ఇవాళ కాదు మరి 100 సంవత్సరాలైనా అది అలాగే ఉంటుంది.
సరే, హరిశ్చంద్ర తర్వాత మీరు ఈ హరిశ్చంద్ర, గయోపాఖ్యానం, రామాయణం ఇట్లా ఎన్ని నాటకాలు నేర్పగలరు?
దాని బట్టి అన్ని నాటకాలు,
ప్రతి నాటకం నేర్పగలరు.
గయోపాఖ్యానం, ఉద్యోగ విజయాలు, హరిశ్చంద్ర, చింతామణి అంతగా పెద్ద ప్రవేశిస్తారు.
ఈ మూడు బాగా నేర్పారు.
3 నాటకాలు డైరెక్షన్, నటించే పద్ధతి, పద్యం అనే పద్ధతి, ఆ పద్యాన్ని అర్థవంతంగా వాళ్ళకి చెప్పగలిగే, అయితే కావాలన్నవాళ్ళు లేరు. పాడుతాం మీరు వాయించండి అన్నవాళ్లే కానీ మాకు ఈ సబ్జెక్ట్ కావాలి అన్నవాళ్ళు లేరు. మనం చెప్తామంటే వాళ్ళు నిరుత్సాహపడిపోతున్నారు. విషయం చెప్తామంటే అటువంటప్పుడు వాళ్ళకి వచ్చిందే ప్రజెంట్ చేస్తూ అలా కాలక్షేపం
ఏది నాటకం నాటకం సన్నివేశం అక్కడ ఎలా ఉండాలి, అక్కడ దాని పొజిషన్ ఏంటి, అది ఏ సీన్ లో ఉన్నారు, వీళ్ళు భార్యాభర్తలా లేకపోతే వీళ్ళు ఈ సన్నివేశం ఎవరికి అవసరం లేదు, పద్యం వస్తే చాలు.
అన్నీ చెప్తారు. అవసరం.
మరి అప్పుడు నాటకం తాలూకా ఉద్దేశం పక్కదారి పడుతుంది కదా.
నాటకం తాలూకు ఉద్దేశం పోయింది. ప్రేక్షకుల్లోని కూడా ఒక రకమైనటువంటి ఏదో ఆనందం తప్పిస్తే ప్రేక్షకుడు నాటకం ఉండేటటువంటి ఆ ఆస్వాదన తనకు జరగలేదు.
హ్మ్.
ఆ హరిశ్చంద్రుడు ఆ డైలాగ్ డెలివరేషన్లోని ఒక డైలాగ్ ఉన్నది, అది ఎలాగన్నానంటే అలాగంటేనే దానికి అది డైలాగ్ డెలివరేషన్లోనే మనం చక్కగా ట్రైనింగ్ ఇస్తే పద్యాలు ఆటోమేటిక్గా అవి స్వరయుక్తంగా ఉంటాయి కాబట్టి పద్యాలు రాణిస్తాయి.
హ్మ్.
డైలాగ్ డెలివరేషను, మాడ్యులేషను, అక్కడ సీక్వెన్స్ని బట్టి మనం ఎలాగ అనాలి అన్నది శిష్యుడికి చెప్తే ఆ నాటకం సక్సెస్ అవుతుంది.
అలా ప్రదర్శించేవాళ్ళు ఇప్పుడు ఉన్నారంటారా?
ఇప్పుడు సాధ్యం అంటే లేదంటే మనం చెప్పుకోవాలి. పద్యాన్నే ప్రొజెక్ట్ చేస్తూ రాగాన్ని ప్రొజెక్ట్ చేయడానికే వీళ్ళ యాటిట్యూడ్గా కనబడుతున్నారు తప్పిస్తే పద్యాన్ని భావయుక్తంగా డైలాగ్ని పద్ధతిగా అందాం అన్నటువంటి ఇది లేదు. ఉన్నారు మహానుభావులు, వాళ్ళు ఉన్నారు చక్కగా. కొంతమంది యాక్టర్లు ఆ భావంతో కలిపి లేకపోతే వాడు రాదు, వాడు భావంగానే వాడు ఎక్స్ప్రెషన్స్ ఇవ్వలేకపోతే వాళ్ళు అది చదవలేరు. అటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, అందరూ ఉన్నారు మహానుభావులు.
ఇప్పుడు ఒక పాత్ర పోషించినప్పుడు భావయుక్తంగా కానీ, ఆహార్యంలో కానీ, మనం ఉచ్చరించే భాషలో కానీ, రాగంలో కానీ, తాళంలో కానీ లేకపోతే ఆ పాత్రకి మనం ఎంతవరకు న్యాయం చేసినట్లు అవుతుంది?
మరి ఇవేవి మీరు చెప్పిన విషయాలు ఏవి అందులో లేకపోతే ఆ పాత్రకి అన్యాయం చేసినట్టే అయిపోతుంది.
పాట బాగా పాడగలిగి డైలాగులు చెప్పకపోయినా అక్కడ ఫెయిల్ అయినట్లే కదా.
ఫెయిలే, బాగా ఫెయిల్. అన్ని యాంగిల్స్ బాగుండాలి, డైలాగ్ డెలివరేషన్ స్ఫుటంగా ఉండాలి, భావయుక్తంగా ఉండాలి. ఎక్కడి వరకు మనం ఆ డైలాగ్ చెప్తే అది సమంజసంగా ఉంటుందని అది చూడాలి. ఆ రకంగా ముందు ప్రిపరేషన్ చేసుకొని యాక్టర్ ఉండాలి, బాగా తరోగా ప్రిపేర్ అవ్వాలి. ఇప్పుడు ప్రిపరేషన్ అనేది లేదు మెయిన్.
ఈ మధ్య నేను కొన్ని ప్రదర్శనలు చూశాను. ప్రదర్శనలో ఇద్దరే స్టేజ్ మీద ఉన్నప్పుడు ఒకళ్ళు పద్యం పాడుతున్నప్పుడు ఒకళ్ళు హ్యాపీగా లోపలికి వెళ్ళిపోతున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
పద్యం పాడుతున్నప్పుడు హ్యాపీగా ఆ స్టేజీ మీద వెనక ముందు తిరిగిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒకడు ముందు యాక్ట్ చేస్తుండగా ఆ స్టేజీ మీదే వెనక్కి ముందుకి ఏవో పట్టుకొని స్ట్రీట్ తిరిగి, అది పద్యానికి నాటకానికి అది కమిటీ వాళ్ళు అటు క్రమశిక్షణగా నాటకం వేయించే పద్ధతి చూడాలి. అది ఏంటంటే ఒక విధమైనటువంటి స్టేజ్ అనేది ఒక దేవాలయం, అక్కడ ఉండేటటువంటి వాళ్ళు దేవుళ్ళు, వాళ్ళ తాలూకా వాళ్ళ పెర్ఫార్మెన్స్ చూద్దాం, ఒక క్రమశిక్షణగా నడుపుదాం అన్నది కమిటీ వాడుకుంటే ఇవన్నీ జరుగుతాయి.
ఇప్పుడు సామాన్య ప్రేక్షకుడు అంటే అటు ఇటు తిరిగితే ఆడికి తెలియక తిరిగాడు, లేదా పొరపాటున ఏదో అత్యవసరమైనప్పుడు వచ్చాడు అనుకోవచ్చు.
అవును అవును అవును.
నటులే వెళ్ళిపోతున్నారు, పరిస్థితి ఏంటి?
నటులే ఎక్కిపోతున్నారంటే మరి కాలాన్ని బట్టి ఏదైనా అయిపోతున్నారు. మరి కాలం మరి మనం
చూసేవాళ్ళకి అప్పుడు ఆ సీన్ ఎలా పండుతుంది?
ఇప్పుడు నటుడే వెళ్ళిపోతున్నారంటే విమర్శకు గురి అవుతాడు కదా. మనం ఇప్పుడు మనం ఇప్పుడు ఆ టాపిక్ని మనం ట్రై చేసామంటే అదొక విధమైనటువంటి బ్యాడ్ ఇది కదా. ఇవి నటులు తెలుసుకొని అమ్మనైనా మనలాంటి నటుడు అక్కడ పెర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అన్నటువంటి జ్ఞానం ఇప్పటికైనా మన వల్లే మీ వల్లైనా కలిగి అందరూ నటులందరూ జాగ్రత్తగా ఉంటే అది మహా సంతోషం.
ఇప్పుడు ఇంతకుముందు అంటే ప్రసార మాధ్యమాలు లేవు సార్. మనం ఏది ఇంతకుముందు ప్రసార మాధ్యమాలు లేవు మనకి.
లేవు లేవు,
ఏ ఊర్లో ప్రదర్శిస్తే ఆ కళ్ళతో చూసిందే గుర్తు పెట్టుకుంటారు.
అంతే అంతే.
కానీ ఇప్పుడు అలా కాదు, విత్ ఇన్ సెకండ్స్ లో ప్రపంచం అంతా చూసేస్తున్నారు మనల్ని.
ప్రపంచాన్ని
అప్పుడు ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి మనం.
చాలా జాగ్రత్తగా ఉంటారు. అప్పుడు ఆ రోజుతోటి ఆ గంటతోటి అయిపోయింది. ఇప్పుడు అమ్మనాయనది చాలా ప్రింట్ అయిపోయి ఉండిపోతుంది. అది ఎన్ని సంవత్సరాలైనా అది వస్తూనే ఉంటుంది, అది తీసేసరికి వచ్చేస్తుంది. కాబట్టి చాలా కేర్ఫుల్గా నటన, యాక్టర్ అవని మాట్లాడేవాడు అవని ఇటువంటివన్నీ చాలా జాగ్రత్తగా ఉంటే ప్రజలకు మంచి సందేశం ఉంటుంది. అమ్మ నాయన ఈ నాటక సన్నివేశం ఎలాగుంటే బాగుంటుందని అందరికీ కూడా ఒక మంచి అభిప్రాయం కలుగుతుంది.
తర్వాత మీరు విద్యారంగంలో సక్సెస్ఫుల్గా రిటైర్డ్ అయ్యారు. ఈ కళారంగం అనేది రిటైర్మెంట్ లేదు,
దీనికి మరి లేదు, దీనికి ఎవరు లేదు.
రిటైర్మెంట్ అనేది లేదు, ప్రాణం ఉన్నంత వరకు.
తనకి వాయిద్యగాడైతే ముడుకులు కాళ్ళు తొక్కలేకపోతే మానేయాలి, చేతులు పడకపోతే తిరగకపోతే మానేయాలి.
ఇప్పుడు కాళ్ళు తొక్కకపోయినా ఇప్పుడు దీనికి పవర్ ఇచ్చే వచ్చినాయి.
దీనికి బరువు కూర్చుని మన బరువు వల్ల నడక బరువు ముడుకులు ఉంటాయి, కానీ కూర్చోడానికి చైరుంది వాయిద్యానికి, నడక ఇబ్బంది, కానీ వాయిద్యానికి రోజుల్లో వాయిద్యానికి నాకేమీ అవదు. అది
తర్వాత ఈ ఈ వాయిద్యం కాకుండా మీరేమన్నా పాత్రలు ఏమన్నా చేశారా స్టేజ్ మీద?
పాత్రలు వేయడం చాలా తక్కువే. ఎందుకంటే మొదటి నుంచి ఆ గయోపాఖ్యంలో కృష్ణుడు పాత్ర 5-6 నాటకాలు ఆడాము అంతే. మొదటి నుంచి హరిశ్చంద్ర మాత్రం వారణాసి నుంచి ఆడలేదు.
ఫ్రెండ్లీగా ఆడారు.
మొదటి సీన్లో 1-2 సీన్లు ఎప్పుడూ ఆడడం జరిగింది. తర్వాత ఎక్కడెక్కడో పెద్ద పెద్ద నాటకాల్లో విశ్వామిత్రుడు ఫెయిల్ అయిపోయి ఆడాము. వాళ్ళు రాక నన్ను పెట్టడం, మనకు ఆ టైంకి అది కుదరక. గాత్రధర్మం బాగుండాలి కదా, అప్పటికప్పుడు గురుత్వం చేసిన వాడు గాత్రధర్మం పెద్దగా ఉండదు.
అవును.
అంచేత ఆ రకంగా నాటక ప్రదర్శన అన్నది నాకు లేదని మనం చెప్పుకో. మేము
అసలు ఎప్పుడైనా కోరిక కలిగిందా ఏదైనా ఒక పాత్ర నేను కూడా వేయాలి అని?
ఏమి మరి మరి ఇంకేమి సరే చివరి దశలో ఉన్నాం, మరి ఇప్పుడేమి కోరికలు లేవు. అన్ని కోరికలు తగ్గిపోతున్న స్టేజ్లో ఉన్నప్పుడు వారి కోరికలు లేవు.
మీరు బాగా యంగ్ వయసులో ఉన్నప్పుడు, యుక్త వయసులో ఉన్నప్పుడు అప్పుడు ఏదన్నా
నేను యుక్త వయసులో ఉన్నప్పుడు మంచి నా ఒక పెర్ఫార్మెన్స్ జరిగింది. మా హై స్కూల్ వీరఘట్టం హై స్కూల్లోని యానివర్సరీ పెట్టారు. కందికపూడి సూర్యనారాయణ గారు అని హెచ్ఎం గారు, కె సూర్యనారాయణ గారు. ఆ దీనిలోని మా ముగ్గురు చేత పడక సీన్ వేయించారు. వీరఘట్టంలోని దాసు అని ఒక ఆయన ఉన్నాడు, నర్సు ఇక్కడ మావాడే ఒక ఆయన అర్జునుడు, నేను కృష్ణుడు, పడక సీన్. దానిలో ఆ హై స్కూల్లో కనుచూపు మేర జనాలు, DO గారు, ఇంకెవరెవరో పెద్ద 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 వారు అందరూ ఉన్నారు. వాళ్ళలోని నేను చేసిన పెర్ఫార్మెన్స్ నాకు ఇప్పటికే అదే నాకు
మీరు విద్యారంగంలో ఉన్నప్పుడు పిల్లల్ని బాగా కొట్టేవాళ్ళ?
చదవకపోతే బాగా కొట్టేవాళ్ళ?
విద్యారంగంలో ఉన్నప్పుడు కొట్టేవాళ్ళు అంటే మరి అప్పుడు కొట్టడమే, ఇప్పుడంటే అది కొద్దిగా ఇబ్బందికరం. అప్పుడు కొట్టకపోతే విద్య వచ్చేది కాదు, ఇప్పుడు కొడితే పనికి రాదు.
ఇప్పుడు కొడితే జైలుకి వెళ్తాం సార్.
ఇప్పుడు అంతా ఆ పిల్లల తాలూకా ఇది వేరు, ఆ జనరేషన్ వేరు, ఈ జనరేషన్.
అప్పుడు చదవకపోతే బాగా దండించేవాళ్ళు.
కొట్టినా వాళ్ళు కొట్టండి, మా పిల్లల్ని కొట్టకపోతే చదువు రాదు, మరి కొట్టండి అని తల్లిదండ్రులు అనేవారు అప్పుడు. ఆ రోజులు కొట్టకపోతే చదువు రాదని తల్లిదండ్రులు చెప్పేవాడు. ఇప్పుడా కొడితే మీ మీ పరిస్థితి ఏమిటో అని అడుగుతున్నారు కొట్టిన.
అట్లానే ఇప్పుడు కళారంగంలో మీరు నేర్పేటప్పుడు కూడా ఎవరన్నా కొట్టారా?
అలాగా కళారంగంలో అంతవరకు బాల్యదశ కాదు.
తెచ్చుకోలేదా మీ శిష్యులు ఎవరు కొట్టే వరకు?
చిన్నపిల్లలకి నా బుర్రకథలు మధ్య 400 బుర్రకథలు తీసుకెళ్ళి తిప్పాను. బుర్రకథల్లో నాకు అదిగో ఆ ప్రవేశం ఉన్నది. బుర్రకథలు 400 బుర్రకథలు తిరగని ఊరు లేదు. నాటకాల కంటే అవి ఎక్కువ పిల్లలు, చిన్న పిల్లల దగ్గర నుంచి అవి అన్నీ కావాలి.
మీ దగ్గర నేర్చుకున్న శిష్యులంతా మీరు చెప్పగానే అర్థం చేసుకొని మిమ్మల్ని ఫాలో అయిపోయారు బాగా.
పర్వాలేదు.
సుమారుగా ఈ కళారంగం అంటే మీరు హార్మోనియం నేర్పడం మొదలుపెట్టి ఎన్ని సంవత్సరాలు అయ్యి ఉంటారు?
నేను నేర్చుకొని ఇప్పటి వరకు
తర్ఫీదు ఇవ్వటం,
ఎవరికి తరబీదు ఈ వోకల్ తయారు చేయడం కదా, వోకల్గా తయారు చేయడం మరి ఓ పదుల సంఖ్యలో 60-70 మంది ఉంటారు.
శిష్యులను తయారు చేయడం మొదలుపెట్టి ఎన్ని సంవత్సరాలు?
బాగా
ఇప్పుడు మొత్తం మీ కళారంగం ఎక్స్పీరియన్స్ వచ్చి 50 సంవత్సరాలు అనుకోవచ్చా?
40-50 సంవత్సరాలు, 40 అబవ్, 40 పైనే ఉంటాయి.
50 సంవత్సరాలు. ఇప్పటికీ గురువు స్థానంలోనే ఉన్నారు.
మరి భగవంతుడు ఇచ్చిన నిర్ణయం మనకి. ఆయన ఎన్నాళ్ళు మీరు వాయించంటే వాయించుతాం, ఆయన సెలవు అయిపోతే మరి
తర్వాత మీరు ఈ కళారంగంలో బాగా రాణిస్తుంటే నాన్నగారు బాగా సంతోషపడేవాళ్ళ? నాన్నగారు బాగా సంతోషంగా ఉండేవాళ్ళ?
మరి వారు కళాకారుడుగా మేము రిహర్సల్ పెడుతుంటే ఆయన ఇంటి దగ్గర ఉండేవాడు ఆలయంలో. ఇక్కడే ఈ ఆలయంలోనే మా ఇల్లు అదే. ఇక్కడ తప్పు ఇక్కడ చదివితే ఆయన వచ్చి దిద్దేవాడు. ఆ తీరు పడేది. ఒక ఆకారానికి ఒక మచ్చ వస్తుంది, ఒక తప్పు కానీ ఒక సమాసంలోనో తప్పు వచ్చిందంటే అని ఓడికొచ్చి దిద్దేవాడు. అలా ప్రతిదీ దిద్దేవాడు.
Okay, thank you sir. ఈ కార్యక్రమానికి మీరు వచ్చి మీ అమూల్యమైన సూచనలు, సలహాలు అటు కళాకారులకి, ఇటు కళారంగానికి, నాటక ప్రదర్శనదారులకి, అలాగే రాబోయే తరానికి కూడా మంచి సూచనలు, సలహాలు ఇచ్చారు.
ఈ
మీరు ఇంకా మీ జీవితంలో ఇంకా ఎంతో మంది శిష్యులను తయారు చేయాలని, ముఖ్యంగా యువతరాన్ని 15 సంవత్సరాల లోపలను కూడా మీరు తయారు చేసి కళారంగానికి అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సెలవు నా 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 రెండు విషయాలు కూడా ఈ 40 సంవత్సరాల్లో నా కష్ట సుఖాలు కానీ, నా కళారంగం అనుభవాలు కానీ అడిగిన దాతలు ఎవరు? మీలాంటి మహానుభావులు మీరు వచ్చి ఇవాళ ఒక నన్ను అడగడం నాకు ఎంతో పరమానందంగా ఉంది. సుధీర్ గారు నన్ను ఇన్నాళ్ళకి ఒక కళాకారుడిగా గుర్తించి సరదాగా ఏదో కొంతసేపు ఇది చేశారు. వారిని మరి మరవలేనన్నటువంటి అభిమానం.
సార్, మిమ్మల్ని మేము 4 సంవత్సరాల క్రితమే గుర్తించి మీకు ఘన సన్మానం కూడా మా చేతుల మీద చేయటం మా అదృష్టం. అది మీరు పుట్టిన గ్రామంలో ఋషింగిలోనే చేయటం మా అదృష్టం.
చాలా సార్, చాలా సార్.
Thank you, thank you very much.
అందరికీ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి కాపాడాలని మనం మనస్ఫూర్తిగా దేవదేవుణ్ణి కోరుకుందాం.
Thank you sir.